టైం చూడండి ఫ్రెండ్స్, 1:53 అవుతుంది, కనిపిస్తుంది కదా. ఇంకా వాగి వాగి ఏరుకొని కొట్టుకొని నవ్వుకొని అయిపోయింది. ఇక తిందాం తిండి.
ఒకసారి వీడియో ఆపు.
ఆపను. ఎట్లా ఆపుతారు అట్లా?
అలా కాదు.
ఇగో ఈమె హెల్దీగా తింటుంది, ఏరుకొని కాదు. ఇగో స్పాన్సర్ ఫర్ చెకోడీలు. నేనే తెమ్మన్నా చెకోడీలు తిందామని. నాకు ఈ టైంలో ఇట్లాంటివి తినబుద్ధి అవుతుంది.
అంతే.
రేపు కారులో మా పిల్లల కోసం అని తెచ్చి పందుల్లాగా మేమే తింటాం.
పిల్లలకు తెచ్చి తల్లులు తింటున్నాం.
అంతే.
పిల్లల్ని చూసుకోవడానికి ఓపిక కావాలి కదా ఫ్రెండ్స్ రేపు.
బై the way friends, గుర్తుపెట్టుకోండి.
ఎవర్రా ఎవరికి రా ఫ్రెండ్స్?
ఇంత బిల్డప్ ఇస్తున్నారు కదా, అందరు పిల్లల్ని నా మీద వేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
పిన్ని డ్యూటీస్, పిన్ని డ్యూటీస్, పిన్ని డ్యూటీస్.
పిన్నులు ఎందుకు పుడతారు అసలు పిన్నులు ఎందుకు ఉంటారు? పిల్లల్ని చూసుకో.
పిన్నులు ఎందుకు పుడతారు ఫ్రెండ్స్? పిన్నులు ఎందుకు పుడతారంటే లేటుగా పెళ్ళిళ్ళు చేసుకొని ఈ పోరగాళ్ళందరినీ మీదేసుకొని వాళ్ళకి తినిపియడము, తాగియడము. ఆ పిల్లగాళ్ళు పెద్దగా అయ్యాక ఏం చేస్తారు? ఆ పిల్లలు పెద్ద అయ్యాక ఏం చేస్తారు? పరువు తీస్తారు. పెద్ద అయిన అవసరం లేదు, మన వాళ్ళు ఇప్పుడే తీస్తున్నారు.
ఏమంటారు?
తినేటప్పుడు బొట్టి కడగడం గురించి.
నాకు పిన్నే కావాలి ముడ్డి కడగడానికి అంటారు.
అప్పంటారా నా వీడియో కంప చేస్తున్నా.